రోమా ఎనిమిది పదమూడు చెప్తుంది, చంపేయాలంట, చంపేయాలంట. అది నీ వల్ల కాదు, పరిశుద్ధాత్మ దేవుని శక్తితో పాపపు కార్యాలని చంపాలంట. ఒకవేళ ఆలోచించు, ఒక ఇంటికి పాము పోయిందనుకో, ఒకవేళ ఒక ఇంటి లోపల పాము వచ్చింది. పాము వస్తే మూడు రకాలుగా వ్యవహరించవచ్చు క్రైస్తవులు. ఈ మూడు రకాలు. ఒకటి, పాముకి దొరకకుండా పరిగెడతా ఇంట్లో ఉండొచ్చు. ఆ పాము ఎప్పుడు వస్తే ఇంకో గదికి వెళ్తా, ఆ గదికి వస్తే ఈ గదికి, అట్టా తిరుగుతా పరిగెడతా ఉంటాడు, పాముకు దొరకకుండా పరిగెడతా ఉంటాడు. ఇది మొదటి గుంపు. రెండో గుంపు, పాము కాటేసిన ప్రతిసారి మందు వేసుకొని ఆడ మందు పూసుకునే గుంపు. మూడో గుంపు పామును చంపేసే గుంపు. ఎవడు బుద్ధున్నాడు అంటే పామును చంపేసినాడు. కానీ చాలాసార్లు విషాదం ఏంటో తెలుసా, క్రైస్తవులు ఎక్కువ శాతం ఈ మొదటి రెండోళ్ళే ఉంటారు. మొదటి మొదటి వాళ్ళు ఎవరు తెలుసా, అక్కడ పాపం ఉంటే దాన్ని తప్పించుకొని, ఇక్కడ పాపం ఉంటే దాన్ని, ఆ పాపం వేరు నుంచి చంపరు, పాపాన్ని డైవర్ట్ చేస్తారు.